హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం డీకే పల్లి చెరువు అంటే దళవాయి కొత్తపల్లి చెరువు చూస్తూ ఉన్నాము. ఈ చెరువుకి ఎంత నీళ్లు ఇప్పుడు వచ్చింది అనే దాన్ని మనం ఇప్పుడు గమనిస్తూ ఉన్నాము. వీడియోలోకి వెళ్ళేక ముందు మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం కట్టను చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు తూము కూడా చూసాము. కట్టకు ఎంతవరకు నీళ్ళు వచ్చింది అనే దాన్ని మనం ఇప్పుడు గమనిస్తూ ఉన్నాము. ఇంతకుముందు ఎంత తక్కువగా ఉన్నింది, ఇప్పుడు ఎంత నీటి శాతం పెరిగింది అన్న వ్యత్యాసాన్ని మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జి దగ్గర కూడా మీకు మార్క్ కనిపిస్తూ ఉంది. ఇంకా ఎంత నీళ్లు రావాలి అన్నది మీకు కనపడుతుంది. ఇప్పుడు మనం ఈ పోల్ దగ్గర కూడా అంటే కరెంట్ పోల్ దగ్గర కూడా మనం చూసామంటే మనకు తెలుస్తుంది మార్క్, ఇంతకు ముందు నీళ్లు ఉన్నవి చెరువు నిండినప్పుడు ఉన్న మార్క్స్ అలాగే మనకు కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో మనకు ఈ మార్క్ వరకు నీళ్ళు వచ్చిందంటే మనకు చెరువు నిండిపోతుంది అని అర్థం, చెరువు నిండుతుంది. అదేవిధంగా ఇంతకు ముందు చేసిన వీడియో ఈ చెరువుకి ఆపోజిట్ అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అటువైపు నుంచి మనం తీసామన్నమాట. ఆ వీడియో మీరు చూశారు. ఇప్పుడు చెరువు ముందు భాగం నుంచి మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా ఉంది చెరువు. అదేవిధంగా కృష్ణమ్మ అందాలను, కృష్ణమ్మ పరుగులను మనం తిలకిస్తూ ఉన్నాము. ఎంత అద్భుతంగా ఆనందంగా ఉంది అనేది. అదేవిధంగా కృష్ణమ్మ కుప్పానికి వచ్చి కుప్పంలో నీటి కొరత లేకుండా అమ్మ అనుగ్రహించింది. త్రాగునీరు, సాగునీరు. అమ్మకు శతకోటి నమస్కారాలు చేస్తూ ఉన్నాను. జై కృష్ణమ్మ, జై జై కృష్ణమ్మ. ఇది మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు ఎంతవరకు నీళ్లు వచ్చింది, ఇంకా ఎంత నిండాలి అన్నది కూడా మీకు ఈ వీడియో ద్వారా అర్థమైంది అని అనుకుంటూ ఉన్నాను. అందరూ అప్డేట్ ఇవ్వండి అని అడగడంతో ఈ వీడియో చేశానన్నమాట, ఎంతవరకు వచ్చింది అని తెలపాలి అని. మేము చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. అదేవిధంగా వెండుగంపల్లి చెరువు మరవ పోయిందా లేదా, మళ్ళీ నీళ్లు ఎంత వచ్చింది అనే దాన్ని మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు మీరు డీకేపల్లి చెరువు యొక్క నీటి సాంద్రత అప్డేట్ ఏంటి అనేది ఇప్పుడు మీరు చూశారు. ఇదే అండి ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.